నార్మల్గా నువ్వు ఇందాక అన్నట్టుగా పొలిమేర ఇవన్నీ నువ్వు ప్రతి సినిమాకి నువ్వు అది హారర్ కామన్ ఫిల్మే అవ్వచ్చు, కామన్ కంటెంట్ అవ్వచ్చు, లేదా కామన్ జానర్ అవ్వచ్చు, కానీ బట్ ఏదో నువ్వు స్పెషల్గా ఒకటి స్కోర్ చేస్తుంటావు సినిమాలో, అంటే some special angle.
చెప్పండి.
Polimera 1, Polimera 2 కూడా there was a sea difference, sea change నీలో నిన్ను ప్రెజెంటేషన్ చేసుకోవడంలో.
yeah.
ఈ సినిమాలో మేము ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు నీ దగ్గర నుంచి? Because we have been seeing you Raja Satyam cinema దగ్గర నుంచి చూస్తున్నాం కదా, నిన్ను నీ దగ్గర నుంచి ఏది ఈ సినిమాలో కొత్తగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఓకే, క్రైమ్ థ్రిల్లరు అవన్నీ కామన్ కావచ్చు.
ఇప్పుడు కామన్ కావచ్చు. పొలిమేర అనేది ఒక కైండ్ ఆఫ్ సినిమా. అది కంపేర్ ఈ సినిమా చూసి సినిమా ఇంటర్వెల్లో మీరు బయటకు వచ్చినప్పుడు మాత్రం మీరు నన్ను ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా తిట్టుకుంటారు. అంటే ఎంత క్రూయల్ అన్నట్టు కోప్పడతారు మీరు. క్లైమాక్స్లో అంత షాక్ అవుతారు. అంటే సినిమా అంతా ఒకటే ఎక్స్ప్రెషన్, ఒక సాంగ్లో స్మైల్ తప్ప సినిమా అంతా ఒకటే ఎక్స్ప్రెషన్. ఒక్క ఎక్స్ప్రెషన్కి 1% కూడా ఎక్కడ తగ్గదు, దీనికి పెరగదు తగ్గదు.
ఓకే,
ఒకటే సినిమా అంతా చూడండి మీరు, ఓన్లీ సాంగ్లోనే చేసే స్మైల్ అని ఉంటుంది తప్ప ఇంకెక్కడ ఉండదు.
అంటే ఇందాక సారీ కంటిన్యూ చేస్తున్నావు.
అంతే అంతే. కాబట్టి ఇందులో కొత్తదనం ఏంటంటే నేను ఒక మూడ్లో ఒకే ఎక్స్ప్రెషన్లో మాట్లాడుతున్న సినిమా అంతా, అదే మిమ్మల్ని భయానికి గురి చేస్తుంది.
ఓకే, కానీ రొమాన్స్ చేశాను ఈ సినిమాలో.
అదే సాంగ్, అదే చెప్పాను, సాంగ్లో రొమాన్స్ చేశాను. ఒక సాంగ్లో నవ్వడం, జోక్గా జోవియల్గా ఉండడం, లైవ్లీగా ఉండడం తప్ప మిగతా సినిమా అంతా ఒకేలా ఉంటుంది.
Very nice. Yes sir, in spite of being so angelically beautiful and you are popular in 1 or 2, 3 more languages also.
Yes.
Why you are not continuing to be so, what do you call, frequent on screen as far as Telugu is concerned?
I think అదే నేను ముందు చెప్పినట్టు స్క్రిప్ట్స్ అండి. Script has to decide. నేను ఏదో చెయ్యాలనుకుని సంవత్సరానికి 10 సినిమాలు చేసి అది ఎవరికి గుర్తుండకపోయి, నేను కూడా ఆ సినిమా గురించి ఎక్కడ చెప్పలేకపోయి, అలాంటి సినిమాలు just I'm just counting numbers. I'm only it is quantity over quality అయిపోతుంది. దానికి ఇప్పుడు నేను తక్కువ వచ్చిన at least I'm happy that people have this question, audience has this question that we want to see you more. నన్ను చూసి చూసి అబ్బా ఇంకా ఎంతసేపు చూడాలి ఈమెని అని చెప్పుంటే, that is I've not achieved anything. I only achieved duration. Even in cinemas that I'm doing, నేను చేస్తున్న సినిమాలు కూడా I don't care నాకు ఎన్ని సీన్స్ ఉన్నాయి, నేను ఎంతసేపు కనిపిస్తున్నాను అనేది కాదు, ఉన్నంతసేపు నేను ఏం చేస్తున్నాను ఆ స్క్రీన్ మీద కానీ ఆ స్క్రిప్ట్లో కానీ, ఒక స్క్రిప్ట్కి నా క్యారెక్టర్ ఏం కాంట్రిబ్యూట్ చేస్తుంది, ఒకే సీన్ అయినా 5 షార్ట్స్ అయినా 5 షార్ట్స్లో స్టోరీలో ఏం మార్పు వస్తుంది నేను రావడం వల్ల, Another thing is also ఈ సినిమాలో ఇది ఒక లాంగ్వేజ్ ఉంటుందన్నమాట. ఒక అమ్మాయి కావాలి, ఒక హీరోయిన్ కావాలి. సో ఒక్క హీరోయిన్, ఒక అమ్మాయి అంటే she should be a female, she should be certain looking person, ఎవరైనా ఓకే అని ఉంటుంది. ఇంకొక కేటగిరీ ఉంటుంది, రాసేటప్పుడే ఎస్తర్ గారి కోసం అని రాస్తారు, ఎస్తర్ గారు చేయాలని రాస్తారు. అలా రాసేటప్పుడు దాని క్యారెక్టరైజేషన్ కానీ విజువలైజేషన్, ఇప్పుడు డైరెక్టర్ గారు నేను ఇలాగే కనిపించాలని నన్నే ఊహించుకున్నారు కాబట్టి నన్ను ఇలా చూపించాలనుకున్నారు. ఏదో ఒక అమ్మాయి కావాలైతే నేను కాకపోతే సడన్గా ఫోన్ ఎత్తి ఇంకొకరికి కాల్ చేస్తాను. ఒక లిస్ట్ ఉంటుందన్నమాట, ఈమె కాకపోతే ఈమె కాకపోతే. బట్ ఎస్తర్ గారి కోసం నేను చేస్తుంటే ఎస్తర్ గారు మాత్రమే ఉంటారు ఆ బ్రాకెట్లో. So when they particularly do it for me, then I would love to do that film when it is for me.
So
If it is just for any other girl, then might as well go. ఏదో ఒక అమ్మాయికి చేయొచ్చు కదా, నేనే చేయాలని ఏం లేదు.
అంటే ఆ బ్రాకెట్లో ఎస్తర్ ఉన్న క్యారెక్టరే చేస్తారా?
అవును, ఎస్తర్ కోసం రాసింది ఎస్తర్ చేస్తారు.
అంతేనా? అంతేనా?
ఎవరో ఒక అమ్మాయి ఉండాలి, ఒక రోజు ముందు కాల్ చేసి రేపటి నుంచి షూటింగ్ ఉంది, వేరే ఎవరు దొరకట్లేదు మీరు రండి అని చెప్తే చేయదు.
Very nice.
ఎందుకంటే I don't think అంటే there is no point. అలాంటి సినిమా చేసినా ఎవరో ఒక అమ్మాయి చేసింది అంతే. కానీ ఎస్తర్ చేస్తే, ఎస్తర్ కోసం రాసింది ఎస్తర్ చేస్తే ఎస్తర్లా ఎస్తర్ దాన్ని డెలివర్ చేయగలుగుతుంది. అలాంటి సినిమాలో 10 సంవత్సరానికి ఒక్కటి చేసినా అది 10 సంవత్సరాలు మైండ్లో ఉండిపోతుంది. ఇప్పుడు భీమవరం బుల్లోడు చేసి 10 years అయిపోయింది, కానీ ఇప్పుడు కూడా ఎక్కడైనా కలిస్తే people remember Bhimavaram Bullodu, people remember Recce. So 10 సినిమాలే చేసినా ఆ 10 సినిమాలు దీని తర్వాత ఇది, దీని తర్వాత ఇది అని రిమెంబర్ చేసి ప్రతి ప్రాజెక్ట్ పేరు చెప్పగలుగుతున్నారు అనేది is what I have achieved in my journey అనుకుంటున్నాను.